NTR జిల్లా నందిగామలో కాకతీయ-అపోలో విద్యా సంస్థల వ్యవస్థాపకులు కాపా రవీంద్రబాబు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. 40 సంవత్సరాల చరిత్రను సృష్టించిన తమ సంస్థల విజయానికి తోడ్పడిన అందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు. అనేక మంది విద్యార్థులు భారత్లోనే కాక అమెరికా, లండన్, కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాలలో స్థిరపడినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. 2019లో విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయంతో కాకతీయ విద్యా సంస్థల్లో సిబిఎస్ఈ ప్రవేశాన్ని ప్రారంభించామని, వ్యవస్థాపకులు, ఉపాధ్యాయుల కృషి, కుటుంబాల సహకారం విద్యార్థుల అభివృద్ధి ప్రధాన కారణంగా ఉంటుందని దినదినాభివృద్ధి చెందుతూ ఈ స్థాయికి చేరుకున్నామన్నారు. ప్రత్యేకంగా పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఎక్కువగా రైతు కుటుంబాల నుంచి వచ్చారని తెలిపారు. కాకతీయ-అపోలో విద్యా సంస్థల్లో చదివిన విద్యార్థులు ఒక బలమైన బ్రాండ్ ఇమేజ్ను కలిగి ఉన్నారని, పాఠశాల తరపున అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కాపా భారతి, డైరెక్టర్లు కాపా కార్తీక్, కాపా స్ఫూర్తి, రవీంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విద్యా సంస్థ స్థాపించి ఇప్పటికి 40 సంవత్సరాలు అయింది. ఈ 40 సంవత్సరాల సుదీర్ఘకాలంలో ఎంతోమంది పాత్రికేయులు నాకు వెన్నుదండలుగా నిలవటం జరిగింది. నాకు సలహాలు సూచనలు వాళ్ళు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరికీ కూడా, అంటే కొంతమంది ఈరోజు ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ లేకపోవచ్చు, కానీ వాళ్ళందరినీ స్మరించుకోవాల్సినట్టే ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నా జర్నీలో వాళ్ళు మూల స్తంభాలుగా ఆ రోజు నిలబడటం అనేది జరిగింది. అటువంటి వాళ్ళందరినీ కూడా మనోహర్ కానివ్వండి, మురళి కానివ్వండి, ఇంకా చాలామంది, ప్రసాద్ కానివ్వండి, ఇట్లా ఎంతోమంది వారి అవసరం అనేది నాకుంది. ఇకపోతే 1986 సంవత్సరంలో ఈ పాఠశాలని స్థాపించడం జరిగింది. అంతకుముందు నేను ఒక 4 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా నేనున్నా. నాగార్జున సాగర్లో నేను 4 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా ఒక గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేయడం అనేది జరిగింది. 86 సంవత్సరం మార్చి నెలలో నేను ఆ ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టేసి ఒక 1 ఇయర్ లాంగ్ లీవ్ తీసుకోవడం జరిగింది. లాంగ్ లీవ్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నందిగామలో మన ఏరియాలో మన ప్రాంతంలో ఒక విద్యా సంస్థను స్థాపించాలనే ఉద్దేశంతో ఈరోజు చిన్న స్కూల్ ఏదైతే ఉందో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర, అక్కడ నేను పాకలు స్టార్ట్ చేయడం జరిగింది. 2 పాకలు వేసుకొని అందులో మొట్టమొదటిగా నేను తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి సంవత్సరంలో 36 మంది స్టూడెంట్స్, అదే రకంగా 7 ఉపాధ్యాయులతో ఈ విద్యా సంస్థ స్టార్ట్ అయింది. అదే సంవత్సరంలో 5 విద్యా సంస్థలు నాతో పాటు స్టార్ట్ చేశారు. అదే సంవత్సరంలో 5 విద్యా సంస్థలు ఇంగ్లీష్ మీడియంలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాలగమనంలో మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా కాలగమనంలో అది ఆగిపోవటం జరిగింది. ఆ 4 విద్యా సంస్థలతో పాటు, ఆ 3 విద్యా సంస్థలతో పాటు మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా ఆగిపోవటం అనేది జరిగింది. ఆ తర్వాత నేను మొట్టమొదటి నుంచి ఆలోచించేది, నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలు ఏంటో నాకు తెలుసు. అందులో ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటాం అనేది నేను సవిచూచినటువంటి వాడిని. నేను కూడా వ్యవసాయదారుడిగా కొన్ని సంవత్సరాలు నేను కూడా వ్యవసాయం చేశాను కమ్మాయిపాలెం గ్రామంలో. ఆ తర్వాత అటువంటి గ్రామ వాతావరణం నుంచి వచ్చినటువంటి వాడిని కనుక నాకప్పుడు వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ కూడా నాకు అండదండగా నిలిచాయి. ఈరోజు ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కాకతీయ ప్రొడక్ట్స్ లేనటువంటి గ్రామం అనేది మనకి ఎక్కడా కనిపించదు. ఇది నేను గర్వంగా చెప్పగలను. తర్వాత ఇంకోటి ఏంటంటే మానవతా విలువలు ఏదైతే ఉందో ఆ విలువలను ఎప్పుడూ కూడా వాటిని పోకుండా ఈ రోజు వరకు నేను చూడటం అనేది జరిగింది. ఆ రకంగానే ఈ 40 సంవత్సరాల జర్నీలో మేము సాగించడం జరిగింది. మొట్టమొదటిగా 1991 సంవత్సరంలో 10th class first బ్యాచ్ని మేము పంపించాం. 10 స్టూడెంట్స్ కూడా ఫస్ట్ క్లాస్ సాధించడం జరిగింది. 2008-9 సంవత్సరంలో మన పాఠశాల నుంచి ఒక రికార్డు స్థాయిలో స్టూడెంట్స్ని పంపించాం. 307 మంది విద్యార్థుల్ని ఒకే సంవత్సరంలో 10th class నుంచి మనం పంపించడం జరిగింది. ఇందులో 99% పర్సంటేజీ ఆ రోజు మన విద్యా సంస్థ సాధించడం జరిగింది. తర్వాత ఇప్పటికీ 34 బ్యాచ్లు మేము పంపిస్తే ఇప్పుడు పంపించేది 35వ బ్యాచ్. 34 బ్యాచ్ల్లో కూడా 95% to 100% రిజల్ట్ని మేము సాధించడం అనేది జరిగింది. 86లో మేము సాధించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసించడం జరిగింది. అలానే అప్పట్లో ఇంగ్లీష్ మీడియంలో ప్రధానంగా ఉన్న స్కూల్స్ 2-3 స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ 2-3 స్కూల్స్తో పాటు కాకతీయ వాళ్ళందరికీ కూడా పోటీగా నిలబడి వెన్నుదన్నుగా నాకు ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. పర్టికులర్గా మాకు వచ్చేటప్పటికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది ఉపాధ్యాయులు డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు, బీఈడీ పూర్తి చేసుకున్న వాళ్ళు, లేదా టీటీసీ పూర్తి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా ఉద్యోగాలు లేక ఉన్న పరిస్థితుల్లో ఈ విద్యా
ఛాంపియన్షిప్ కానివ్వండి, ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్లో మన పిల్లలు మన స్కూల్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ స్కూల్లో overall development of the student, not only education but also overall development of the స్టూడెంట్ని మేము ఫోకస్ చేస్తూ ఉన్నాము. అందుకే రైజింగ్ టు the future, వాళ్ళ ఫ్యూచర్కి ఏవైతే స్కిల్స్ కావాలో దానికి అనుగుణంగా మేము మారుస్తూ వచ్చాము. ఇందాక ఒక మాట అన్నారు నాన్నగారు, ఆ రోజున కంప్యూటర్ ఎడ్యుకేషన్ నేర్పించడం వల్ల ఆ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే IT industry boom వచ్చిందో దాంతో చాలామంది పిల్లలు దాన్ని క్యాప్చర్ చేయగలిగారు. క్యాప్చర్ చేసి వాళ్ళ యొక్క ఫ్యూచర్ని డిక్టేట్ చేసుకోగలిగారు. అలానే ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఏఐ, తర్వాత రోబోటిక్స్, స్టెమ్ ఎడ్యుకేషన్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజునటువంటి నెక్స్ట్ కమింగ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పిల్లలకి ఇప్పటి నుంచే వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. తద్వారా ఏదైతే గత జనరేషన్ సాధించారో అలానే ఈ జనరేషన్ కమింగ్ జనరేషన్స్ కూడా వాటిని అందిపుచ్చుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మేము మా స్కూల్ని ప్లాన్ చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా మీ అందరి సహకారం దానికి కావాలని మేము మరింత కోరుకుంటున్నాం. ఎలా అయితే నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తా ముందుకు వెళ్తా ఉన్నాము, మీరు ఎలా అయితే కోఆపరేట్ చేశారో మాకు కూడా అలానే కోఆపరేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా thank you.
Give you a background of where I come from. I'm Spurti Kapa, and I've worked as a recruitment specialist in multiple companies like Amazon, IBM, Capgemini, and many other startups. And having that experience and exposure in multiple countries, working with multiple IT companies particularly, I actually started helping sir in recruitment and eventually, started mingling with other parents also. And I know what their expectation is. And me as a future generation, I would like to keep up that spirit up high and definitely not forgetting the roots where we come from. And we promise to continue what sir has grown all these days. And I thank you all once again, and I want you to enjoy your evening and have a pleasant.
ఎలాంటి డల్ స్టూడెంట్ అయినా సరే అక్కడికి వెళ్తే తప్పనిసరిగా ఇంప్రూవ్ అవుతాడు అని చెప్పి వాళ్ళు చెప్పటం వల్ల, వాళ్ళ మౌత్ పబ్లిసిటీ వల్లే మాకు అడ్మిషన్స్ వస్తున్నాయి. ఇప్పటికి కూడా కొన్ని సంవత్సరాల నుంచి మేము అడ్మిషన్స్ క్లోజ్డ్ అని చెప్పేసి అని బోర్డు పెట్టడం జరుగుతుందండి. అది మేము అంతా కూడా నందిగామ ప్రజానీకం మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మౌత్ పబ్లిసిటీ వల్లే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ, నందిగామ ప్రజానీకానికి, మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులకి, ప్రస్తుత విద్యార్థుల తల్లిదండ్రులకి, మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.